బీసీ సంఘం తరఫున కావచ్చు, ఆర్ కృష్ణన్న నాయకత్వం కింద కావచ్చు, మీరు ఎనీ టైం మా ఆఫీస్కి వస్తే పూర్తి మద్దతు ఇస్తాం మేము. ఆరు నెలల క్రితం ఆరు నెలల క్రితం గ్రూప్ టూ ఉద్యమం చేసినప్పుడు గ్రూప్ టూ ఉద్యోగాలు పెంచాలని ఇదే విధంగా మేము ఎన్నో ర్యాలీలు, ఎన్నో ధర్నాలు, ఎన్నో దీక్షలు చేయడం జరిగింది. చివరికి ప్రభుత్వాన్ని ఒప్పించి వాళ్ళ మెడలు వంచి మేము విజయం సాధించడం జరిగింది. ఇప్పుడు మీకు ఇప్పుడు సోదరుడు శివ కావచ్చు, ఆయన చేస్తున్న దీక్షకు సంపూర్ణ మద్దతు ప్రకటిస్తున్నాం. ఆయనకు ప్రభుత్వం కావచ్చు, ఓలా కావచ్చు, ఊబర్ కావచ్చు, ఆయనకు ఏమన్నా అయితే బొక్కలు ఇరుగుతాయని మేము చెప్తున్నాం. సిటీలా సిటీలా సిటీలో ఒక బస్సు ఉండదు, ఒక కారు ఉండదు, ప్రాణాలతో చెలగాట మాడద్దు. ఇది మల్లన్న సాగర్ కాదు, ఇది హైదరాబాద్ గడ్డ అని చెప్తున్నాను. ఇక్కడ చైతన్యవంతమైన ఓటర్లు ఉన్నారు, విప్లవ నాయకులు ఉన్నారు. తేల్చుకోవాలని నీకు అంతుంటే మల్కాజ్గిరి ఎంపీని రాజీనామా చేసి పోటీ చేయమను, దమ్ము చూయిస్తాను నీకు. అంతేగాని అంతేగాని వీళ్ళ పొట్ట గొట్టి అరాచకపు నిర్ణయాలు తీసుకుంటామంటే ఎవరిని వదిలే ప్రసక్తి లేదని హెచ్చరిస్తున్నాం మేము. కృష్ణన్న గురించి మనం చెప్పాల్సిన అవసరం లేదు. నలభై రెండేండ్లు ప్రతి ప్రభుత్వం మెడలోంచి వాళ్ళని గద్దె దింపి ముఖ్యమంత్రుల్ని సైతం ఆయన రాజీనామా చేయించిండు ప్రజల కోసం. అట్లాంటి నాయకుడు ఈ ఊబరు ఈ ఓలా వచ్చి పోయేవి అంతే. మీరందరు ధైర్యంగా ఉండాలి. కేసులు లేవు, గీసులు లేవు. మన తెలంగాణ, మన పోలీస్ స్టేషన్లు, మన పోలీసులు, ఇది మన రాజ్యం. ఇవాళ పోలీస్ స్టేషన్ చూస్తే కూడా పోలీసులంతా కృష్ణన్న శిష్యులే, అది మీరు తెలుసుకోవాలి. ఆయన నిరుద్యోగుల కోసం నలభై ఏళ్లు పోరాడితే పోలీస్ స్టేషన్ లో పోలీసులు వచ్చిండ్రు కాబట్టి డిపార్ట్మెంట్ కూడా మనదే అని మీకు చెప్తున్నాను. మీరు ధైర్యంగా ఉండాలి. ఈ రోజు ఒక ర్యాలీ తీసినాము, రేపు ర్యాలీ తీద్దాము, ఎల్లుండి ర్యాలీ తీద్దాము. ఈ ఓలా, ఈ ఊబర్ వాళ్ళు బతుకుతే మన కోసం బతకాలి, లేకుంటే వెళ్ళిపోవచ్చు. మనమే హైదరాబాద్ క్యాబ్స్ అని కొత్త క్యాబ్ యూనియన్ పెట్టుకొని మనమే క్యాబ్ మనమే క్యాబ్ నడుపుకుందాం. అంతేగాని పిచ్చి పిచ్చి వేషాలేసి మన చెమటని మన రక్తాన్ని వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మన రోడ్ల మీద పడేసి బతుకుతుంటే మాత్రం తెలంగాణలో బతకడం కుదరదు. మీ అందరికీ కూడా ఎప్పుడు ఎల్ల వేళలా సంపూర్ణ మద్దతు ఇస్తాము. అవసరమైతే ఒక రోజు దీక్షకైనా సిద్ధమని మీకు చెప్తున్నాను. మీరు మీరు ఓటేసి మమ్మల్ని గెలిపించిండ్రు, ఆ ఓటు పవర్ ఏంటిదో చూపించాలనుకుంటున్నాను అంతే.
మీ ఓటు ఎంత విలువైనది. మీ ఓటు ముఖ్యమంత్రి కూడా గద్దె దింపేంత గట్టి ఓటు, ముఖ్యమంత్రి పదవి కూడా మీ ఓటు ముందు గడ్డి పోతతో సమానం. అది మీరు తెలుసుకోవాలి. కాబట్టి రాజకీయ నాయకులు కావచ్చు, ఇంకా ఏ నాయకుడైనా కావచ్చు, కేవలం మీ కింద పనిచేసే పబ్లిక్ సర్వెంట్లు మాత్రమే. మీరు ఈ ప్రజాస్వామ్యంలో ఈ ప్రజలు, ఈ కార్మికులు, ఈ రైతులు నాయకుల కంటే మీళ్ళే గొప్పోళ్ళు. మీ మీరు ఏదనుకుంటే అదే శాసనం కావాలి, అదే చట్టం కావాలి. కానీ ఏ మల్టీనేషనల్ కంపెనీ కూడా మిమ్మల్ని ధిక్కరించి శాసనాలు చట్టాలు చేయొద్దు. అట్లా ఎవరైనా చేస్తే వాళ్ళ పళ్ళు రాలగొడతారని మరొకసారి చెప్తున్నాను నేను. ప్రతి సోదరుడికి కూడా నేను మద్దతు ప్రకటిస్తాను. ప్రతి క్యాబ్ డ్రైవర్ సోదరుడికి కూడా నేను మద్దతు ప్రకటిస్తాను. ఎల్ల వేళలా అందుబాటులో ఉంటాను. ఎన్నో ముఖ్యమైన పనులున్నా కూడా నేను వదులుకొని.